హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మాయినా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నాను. నేను మీ అందరికీ ఒక సామెత గుర్తు చేద్దామని అనుకుంటున్నానండి. చాలామందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియకపోవచ్చు. పులిపాలు బంగారు పాత్రలోనే నిలబడతాయట. ఇంకా మీరు ఏ పాత్రలో వేసినా పాలు వేసిన వెంటనే విరిగిపోతాయి. ఇంకా మీరు ఇత్తడి, వెండి, రాగి, స్టీలు, ఇంకా గాజు ఎందులో వేసినా సరే అవి విరిగిపోతాయి. బంగారు పాత్రలో మాత్రమే అవి విరగకుండా ఉంటాయి. సో పులిపాలు అంత విశిష్టమైనది. అండ్ పులిపాల వల్ల చాలా ఏదో పెద్ద పెద్ద ఆరోగ్య సమస్యల్ని క్లియర్ చేసుకోవచ్చు. అది మన పురాణాల్లో కూడా ఉన్నది కదా. సో అయితే ఈ సామెత మనందరి లైఫ్కి యాప్ట్ చేసుకోవచ్చు, యాప్ట్ అవుతుంది. నాకు, నీకు, అందరికీ, మన పక్కింటి వాళ్ళకి, ఎదురింటి వాళ్ళకి, చిన్నపిల్లలకి, పెద్ద పిల్లలకి అందరికీ యాప్ట్ అవుతుంది. సో మరి దీని గురించి ఏంటి అనేది తెలుసుకుందామండి. వీడియోలో షార్ట్ అండ్ స్వీట్గా చెప్పేస్తాను, అందరికీ అర్థమయ్యే విధంగా చెప్తాను. ఇవన్నీ కూడా మా స్పిరిచువల్ క్లాసెస్లో చెప్పిన విషయాలే మీ అందరితో షేర్ చేస్తున్నాను. నాకు బాగా నచ్చాయి అన్నమాట. సో మీకు కూడా చెప్తే కొన్ని విషయాలు అర్థమవుతాయి. నా మాటల్లో అర్థం చేసుకునే వాళ్ళకి లైఫ్లో కొన్ని విషయాలు అర్థమవుతాయని షేర్ చేస్తున్నాను. సో వినేయండి. ఇంకా వీడియోలో మీరు చూసేది వచ్చేసి ఏం లేదు, న్యూ ఇయర్ రోజు ర్యాండమ్గా తీసిన క్లిక్స్ అన్నీ కూడా యాడ్ చేసేసి నేను వీడియో అనేది పెట్టాను అంతే. బట్ వీడియో చూస్తూనే ముందైతే పులిపాలు అంటే ఏంటో తెలుసుకుందాం. పులిపాలు చాలా అరుదుగా దొరుకుతాయి, అలాగే చాలా విశిష్టమైనది. పులిపాల వల్ల మనకి చాలా రోగాలు నయం చేస్తారు. బట్ అవి దొరకడం అంత ఈజీ కాదు కదా. సో అవి దొరకడం అనేది ఎంత కష్టం. సో మనము అందరం కూడా మనలో ఉన్న అందరం కూడా, మీరు నేను అందరం కూడా పులిపాల లాంటి వాళ్ళమే. బట్ అవి ఎందులో ఇముడుతాయి? పులిపాలు ఎందులో ఇముడుతాయండి? బంగారు పాత్రల్లో మాత్రమే ఇముడుతాయి. ఇంకెందులో వేసినా కూడా ఇమడవు, విరిగిపోతాయి, వెంటనే విరిగిపోతాయి. సో మరి ఆ బంగారు పాత్రనిగా మనం ఎలా మారాలి? మనం పులిపాలు కదా, మరి బంగారు పాత్ర ఎక్కడ తెచ్చుకోవాలి, ఎలా సంపాదించుకోవాలి అనే విషయం మీద నేను మాకు క్లాస్ చెప్పారు. సో అది నేను మీతో షేర్ చేసుకుంటూ నాకు ఎంతవరకు అర్థమైందో అది మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు చాలామందికి డిప్రెషన్స్ అని, లేదంటే హెల్త్ ఇష్యూస్ అని చాలా ఉంటాయి. నాకు ఉంటాయి, అఫ్కోర్స్ నాకు ఉన్నాయి. నేను మీలాంటి వాళ్ళనే కాబట్టి, మనందరం ఒకలాంటి వాళ్ళం కాబట్టి నాకు కూడా ఉన్నాయి. ఇవన్నీ ఉంటూ ఉంటాయి. బట్ అవి ఎందుకు వస్తాయి, దేనివల్ల వస్తాయి అనుకుంటాం అంటే హెల్త్ ఇష్యూస్ వల్ల, లేదా వేరే వేరే 1.25 లక్ష రీజన్స్ చెప్తా ఉంటాం. సరే, ఏదైతే ఏం కానీ మనకు వచ్చిన ప్రాబ్లమ్ క్లియర్ చేసుకోవడానికి ట్యాబ్లెట్లు మింగుతాం, ప్రాపర్గా ఫుడ్ అది తీసుకుంటాము. ఇవన్నీ క్లియర్ చేసుకున్న తర్వాత మనకు వచ్చిన హెల్త్ ఇష్యూ పాడైపోతుంది. సో ఇంకా ఇంకా మంచి ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక చెత్త ఉన్నదండి. ఒక చెత్త డబ్బా ఉంది. ఒక చెత్త డబ్బాలోని ఆ డబ్బాలోని చెత్త వేస్తూ ఉంటే, వేస్తూ ఉంటే, వేస్తూ ఉంటే అది ఎప్పుడు క్లీన్ అవుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు ఒక డబ్బా ఉంది, అది మనకు నీట్గా కనబడాలి. బట్ అది చెత్తతో ఉంది. బట్ చెత్తతో ఉన్నప్పుడు ఏం చేస్తూ ఉంటాము? వాటర్తో వాష్ చేస్తూ ఉంటాము, లేదంటే దాన్ని బయటికి, చెత్తను బయటకు తీసి పడేస్తూ ఉంటాము. ఆ తర్వాత వాటర్తో వాష్ చేసి నీట్గా ఉంచుతాం. ఆ తర్వాత ఫ్రెష్ వాటర్ అందులో పడతాము. సో అలా మనం ఆ డబ్బాని నీట్గా చూడాలనుకుంటాం. బట్ అందులోని అది చేయకుండా మనం చెత్త పెట్టి పెడితే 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 అది ఎప్పటికీ క్లీన్ అవుతుంది, ఇంకా పెరుగుతుంది కానీ క్లీన్ అవ్వదు కదా. సో అంతే, మన మైండ్ని కూడా మనం బంగారు పాత్రలా చేసుకోవాలి అంటే నెగిటివ్ మైండ్ సెట్ అనేది ఉండకూడదు. మనం పులిపాల లాంటి వాళ్ళం. మనకుండే లక్షణాలు, మనకుండే ఆలోచనలు, మన మనసు చాలా గొప్పవి. బట్ వాటిని ఏం చేస్తున్నామంటే నెగిటివ్ వైబ్స్లోకి తీసుకొని వెళ్ళిపోతున్నాము. నేను నా లైఫ్లో ఎక్స్పీరియన్స్ అయిన విషయాలను కూడా నేను ఇందులో చిన్న 2-3 చెప్తా ఉంటాను. నేను ఎలా అందులోంచి బయటకు వచ్చేసాను అనేది చెప్తాను. సో ఏంటంటే మనం పులిపాల లాంటి వాళ్ళం. మనం వెళ్ళి ఏ ఐరన్ దాంట్లోనో లేకపోతే ఏ చెత్త దాంట్లోనో మనం వెళ్ళి పడ్డామనుకోండి, విరిగిపోతాం మనం. సో మనం బంగారు పాత్రలో తయారవ్వాలి అని అంటే చెత్తని తీయక్కర్లేదు, జస్ట్ వాటర్ని అందులో పోస్తే మంచి నీళ్ళని, మంచి పాజిటివిటీని, పాజిటివ్ అనే వైబ్రేషన్, పాజిటివిటీని, శుభ సంకల్పాలని మన మైండ్లో నింపుకుంటే ఆటోమేటిక్గా నెగిటివ్ అనేది పోతుంది. మాకేం చెప్పారంటే అలా నెగిటివిటీ పోయి ఓన్లీ పాజిటివ్ అనేది మన లైఫ్లోకి ఎంటర్ అవుతే మన జీవితంలో జరిగేవన్నీ అద్భుతాలు, సంతోషాలు, ఆనందాలు మాత్రమే. ఇప్పుడు ఒక మనిషిలోని ఆల్రెడీ ఒక మనిషి ఎవరో ఉన్నారు. ఆ మనిషి మన పట్ల సరిగ్గా ప్రవర్తించలేదు. అప్పుడు ఏం చేస్తూ ఉంటాము? ఆ విషయం ఎదుటి వాళ్ళకి చెప్పడానికో, లేదా మనల్ని మనం కన్విన్స్ చేసుకోవడానికో, మన పక్కన ఉన్న వాళ్ళకి చెప్పడానికో ఆ మనిషిలో ఉండే లోపాలన్నింటినీ వెతుక్కొని వాళ్ళు మన పట్ల చేసిన నెగిటివ్ విషయాల్ని ఇంకొద్దిగా ఎక్స్టెన్షన్ చేస్తూ వాళ్ళలో ఉండే లోపాలని కూడా నెగిటివ్ వైబ్స్ లాగా చూపిస్తూ మనం ఇంకొంచెం చెత్తను మనలో నింపుకుంటున్నాం. ఇంకా అక్కడ అందులో పాజిటివిటీ ఏముంది అంటే, ఇప్పుడు ఒక బురద ఉంది, ఎదుటి వాళ్ళ మీద ఒక బురద జల్లాలి అంటే జల్లాలి అని మనం అనుకున్నప్పుడు ముందు మన చేతికైతే బురద అంటుకుంటుంది కదా. ఫస్ట్ మన చేతికి బురద అంటుకున్న తర్వాతే ఎదుటి వాళ్ళ మీద మనం బురద చల్లగలం. ఇది ఎవరు మార్చలేరు, ఈ విషయాన్ని అయితే ఎవరు మార్చలేరు కదా. సో ఆ బురద ఎందుకు మన చేతికి అంటించుకోవాలి అంటే ఫస్ట్ నెగిటివిటీ మనలో ఏర్పడిపోయింది. ఎదుటి వాళ్ళు మనం స్ప్రెడ్ చేసే నెగిటివిటీ వాళ్ళు ఎదుటి వాళ్ళు ఏ చెడిపోతున్నారో, నాశనం అయిపోతున్నారేమో అది పక్కన పెడితే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనలో ముందు అది ఏర్పడిపోయింది కదా! మనలో అది పుట్టినప్పుడు ఇంకా ఎదుటి వాళ్ళు నెగిటివిటీతో బాగుంటే మనకెందుకు, బాగోపోతే మనకెందుకు? ఫస్ట్ మనకు అది వచ్చేసింది. సో అయ్యే మన బాడీలో బ్లాకేజెస్లా మారిపోయి మనకి హెల్త్ ఇష్యూస్ అనేది వస్తుంది. అది వేరే విషయం, అది పక్కన పెడితే. సో ముందు మన చేతికి బురద ఉండకూడదు కదా. సో అలా ఎవ్వరి పట్ల కూడా నెగిటివిటీ రాకుండా ఉండాలి, నెగిటివ్గా ఆలోచించకూడదు. ముందు మనం ప్రశాంతంగా ఉండాలి. ఎదుటి వాళ్ళ నుంచి ఏదైనా చూసి ఇన్స్పైర్ అవ్వాలి అంటే మాకేం చెప్పారంటే, ఒక్క మనిషిలో ఒక లక్షణం, ఫస్ట్ రోజు ఒక ఐదుగురు మనుషుల్లో 5 మంచి లక్షణాలు చూడండి. వాళ్ళు ఎంత ఎలాంటి చెడ్డవాళ్ళైనా అవనివ్వండి, వాళ్ళు ఎన్ని చెడ్డ పనులైనా చేయనివ్వండి, ఖచ్చితంగా ప్రతి మనిషిలో మంచి లక్షణాలు ఉంటాయండి. పూర్తిగా 100కి 100% చెడ్డ లక్షణాలు అసలు మంచివి లేనే లేవంటే అది అసలు నమ్మద్దు ఎవరు చెప్పినా సరే. ఖచ్చితంగా ప్రతి మనిషిలో మంచి లక్షణాలు ఉంటాయి. ఈ మనిషిలో మంచి లక్షణాలు ఏంటి ఒక్కటైనా ఉంటుంది కదా, ఆ ఒక్కటి నేను పట్టుకోవాలని ఆ మనిషిలో మంచి లక్షణాలు వెతకండి. అది మీ జీవితానికి అన్వయించుకోవాలి. ఈ మనిషిలో the best quality ఇది, ఇది నేను యాప్ట్ చేసుకుంటాను, ఇది నేను నేర్చుకుంటాను అని. ఇది ఆ మనిషికి చెప్పాల్సిన అవసరం కూడా లేదు, గమనిస్తూ ఉంటాం అంతే. చెడ్డవాళ్ళకి దూరంగానే ఉంటాం. బట్ మనం ఒక మనిషి, ఒక వ్యక్తిలో మంచి లక్షణం గమనిస్తే ఓకే, అది మనకి ఆ రోజు మనకు నేర్పి ఒక ఐదుగురు, ఒక రోజులో ఒక ఐదుగురు ఫస్ట్ రోజు ఆ 5 మంచి విషయాలు మనకు తెలుస్తాయి. దానివల్ల మన లైఫ్లో ఒక తెలియని ఒక నాలెడ్జ్ అనేది పెరుగుద్ది, ఖచ్చితంగా పెరుగుతుంది. అలాగే మరుసటి రోజు ఒక 10 మందిలో చూద్దాం, తర్వాత రోజు ఒక 20 మందిలో చూద్దాం. అలా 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 ప్రతి మనిషిలో కూడా మనం ఒక పాజిటివిటీ అనేది చూస్తే ఆటోమేటిక్గా మన బ్రెయిన్ బంగారు పాత్రలా తయారవుతుంది అనమాట. అప్పుడు మనం విరగకుండా ఉంటాం. మనం పులిపాలు కదా, సో మన బ్రెయిన్ మెయిన్ బంగారు పాత్రలా తయారైందనుకోండి, మనం ఎక్కడికి వెళ్ళినా సరే హ్యాపీగా ఉంటాం, సంతోషంగా ఉంటాం. మీకు నా ఎక్స్పీరియన్స్ ఏమైనా చెప్పాలి అనుకుంటే కొన్ని చెప్తాను చూడండి. ఇదివరకు నా లైఫ్లో కొన్ని నా పట్ల కొన్ని విషయాలు మంచిగా జరగలే. కొన్ని అది నా లైఫ్ అంటే ఇక్కడి నుంచి అక్కడి నుంచి అని కాదు, నా ఊహ తెలిసినప్పటి నుంచి నేను చెప్తున్నాను. కొన్ని విషయాలు నా పట్ల జరగలే. సో దానికోసం నా లైఫ్లో నేను ఎక్కడైనా ఏదైనా డిస్టర్బ్ అయినప్పుడు ఇది వాళ్ళ వల్లే, ఇది అప్పుడు ఇలా చేయడం వల్లే, వాళ్ళు నా పట్ల ఇలా చేయడం వల్లే, వాళ్ళు ఆ రోజు నన్ను తిట్టారు, వాళ్ళు నా పట్ల ఇలాగా రూడ్గా బిహేవ్ చేశారు, అవన్నీ తలుచుకొని ఫీల్ అయ్యేదాన్ని. ఇప్పుడు నాది ఎలా తయారైందంటే, అంటే ఇప్పుడు నేను ఇప్పుడు ఏం ఫీల్ అవుతున్నానంటే, ఓకే అయ్యింది. ఓకే. ఎవరి వల్లో ఒకళ్ళ వల్ల అయ్యింది. ఎవరో ఒకళ్ళ వల్ల, వాళ్ళు మనుషులే మనలాగా. అలా అయ్యింది. అదెందుకు నేను యాక్సెప్ట్ చేయాలి? నేను యాక్సెప్ట్ చేయను. నేను దాన్ని మార్చి చూపిస్తాను. నేను దాన్ని మార్చుకుంటాను. వాళ్ళు చేసిన ఇది నేను ఛాలెంజ్‌లా తీసుకుంటాను. వాళ్ళు చేసిన నాకు ఆ నష్టం నేను ఛాలెంజ్‌లా యాక్సెప్ట్ చేసి, నేను దాన్ని నా ఆ నెగటివిటీ అనేది నేను లోపలికి రానివ్వను అని నేను ఫిక్స్ అవ్వడం మొదలెట్టాను. ఇప్పుడు ప్రతీదీ కూడా ఓకే. నాకు ఒక లైఫ్‌లో ఒక ఛాలెంజ్ వచ్చింది. ఓకే. నేను దాన్ని యాక్సెప్టెడ్. మనం అలా ఛాలెంజెస్ ఫేస్ చేస్తూ ఒక్కొక్క స్టెప్ మన లైఫ్‌లో ఎక్కుతున్నట్టే. దానివల్ల విపరీతమైన మనకు పాజిటివిటీ అనేది వస్తుంది. మనం లైఫ్‌లో కొన్ని లెసన్స్ వాళ్ళ వల్ల నేర్చుకుంటున్నాం. మనం లెసన్స్ నేర్చుకోవడానికి వాళ్ళు ఆపర్చునిటీస్ ఇస్తున్నారు. That's all, అంతే. ఇంతకు ముందంటే నేను అబ్బా! నేను ఏ తప్పు చేయకపోయినా నన్నెందుకు వీళ్ళు ఇలా బ్లేమ్ చేస్తున్నారు? నన్నెందుకు ఇంత కష్టపెడుతున్నారు? అటు ఇటు అని వెంటనే రియాక్ట్ అయిపోయేదాన్ని. నా విషయంలో తప్పు జరిగితే వెంటనే నేను అడిగేయాలి, కడిగేయాలని ఇలా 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 లెగిసేదన్నమాట కోపం. ఒక రకంగా కోపం అనేది చాలా నెగెటివ్ వైబ్. అది నిజాయితీ పరులకు కూడా కోపం వస్తదంటారు కదా! సో, అలా లేసేదాన్ని. బట్ తర్వాత తర్వాత నా పరిస్థితి ఎలాగైందంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను రీసెంట్‌గా ఇల్లు మారాను. ఇంతకుముందు ఒక ఇంట్లో ఉన్నాను. ఆ ఇల్లు, ఇంతకు ముందున్న ఇల్లు నా సొంతం, నేను కొనేసుకున్నాను. అది రిలేషన్స్‌లో ఎవ్వరికీ చెప్పలేదు అనే బ్లేమ్ నా మీద పడింది. ఆ విషయం నేను కొనేసుకున్నాను. నేను ఎవరికీ చెప్పలేదు. అందరినీ ఇన్సల్ట్ చేశాను ఎవరికీ చెప్పకుండా. అందరినీ దూరంగా ఉంచాను అని అనుకున్నారట. నాకు తెలీదు. రీసెంట్‌గా ఈ విషయం నాకు తెలిసింది. ఎప్పుడు నేను ఇల్లు మారిన తర్వాత నా రిలేషన్ నాకు బాగా నా క్లోజ్ రిలేషన్ మా అంకులు ఏమ్మా ఇల్లు నేను చెప్పాను ఫోన్ చేసి, అంకుల్ ఇలాగ నేను ఇల్లు మారాము, ఒకసారి రండి, కొత్తగా ఇల్లు మారాము, రండి ఇల్లు చూడడానికి, మా అక్కనైనా పిల్లల్ని తీసుకుని రండి అని అంటే, అవునమ్మా ఇల్లు మారారా, అదేంటి ఇంతకు ముందున్న ఇల్లు మీ సొంతం కాదా ఈ అనేసానంటే, సొంతమా? ఎప్పుడు చెప్పాను అంకుల్ నేను ఇల్లు కొనుక్కున్నామని, అసలు ఎప్పుడు ఇంతకు ముందున్న ఇల్లు మీరు కొనుక్కోలేదా, అది మీ ఓన్ కాదా అని అడిగారు. అడిగితే, అంకుల్ నేనెప్పుడు చెప్పాను అంకుల్ అంటే, నువ్వే చెప్పావు కదమ్మా అంటే, అంకుల్ నేను కొనుక్కుంటే కొనుక్కున్నానని చెప్తాను, ఎందుకు నేను కొనుక్కోకుండా నేను ఎలా చెప్తాను అది నా ఇల్లు అని, నేను కొనుక్కోలేదు, అది రెంటే అది, అయినా నేను ఒకవేళ ఇల్లు కొనుక్కుంటే చక్కగా మీకు చెప్తాను, నా లైఫ్లో ఏం జరిగినా మీకు చెప్పే చేస్తాను, పెద్ద అంకులకి కానీ చిన్న అంకులకి కానీ నేను ఏ చెప్పకుండా ఏది చేయను, చేస్తాను. ఇల్లు కొనుక్కున్నామంటే పూజలు ఉంటాయి, గృహప్రవేశాలు, సత్యనారాయణ వ్రతాలు ఇవన్నీ ఉంటాయి కదా, మరి ఇవన్నీ లేకుండా నేను ఎలాగ ఇంట్లో దిగిపోతాను, ఒకవేళ ఇంట్లో ఉంటున్నా సరే ఏదో కార్యక్రమం పెట్టుకుని నలుగురిని పిలుచుకుంటా. నా అత్తింటోళ్ళు ఉన్నారు, నా పుట్టింటోళ్ళు ఉన్నారు, నాకు ఒక గ్యాంగ్ ఉంది. ఆ గ్యాంగ్ని పిలుచుకుని నేను ఏదో చిన్న ట్రీట్ అయినా నాకున్నంతలో నేను ఏదో ఒకటి చేస్తాను కదా, అంత దొంగ బతుకు ఎందుకు బతుకుతాను అనేసి ఇలా నేను వెంటనే రియాక్ట్ అయ్యి అని తర్వాత నేను ఎంక్వైరీ చేశా. అసలు ఏంటి ఇదంతా, ఎక్కడ స్టార్ట్ అయింది ఏంటి అనేది ఎంక్వైరీ చేస్తే నాకు చాలా విషయాలు తెలిసాయి. ఇంకా నేను అనని మాటలు, నేను చెయ్యని పనులు నేను చేశానని చాలా నెగిటివిటీ నా వెనకతలు చాలా నాకు తెలియకుండానే స్ప్రెడ్ అయిందని మొత్తానికి అర్థమైంది. నేను ఇదివరకు ఉండేటట్టయితే వెంటనే షార్ట్ టైంలోనే వెంటనే నేను రియాక్ట్ అయ్యేదాన్ని. బట్ నేను రియాక్ట్ అవ్వలేదు. నాకు పాపం నా వెనకాతలు ఎవరైతే పచ్చి అబద్ధాలు ఆడేసి నా మీద ఈ నెగిటివిటీ స్ప్రెడ్ చేశారో నాకు వాళ్ళని చూసి చాలా జాలేసింది. అయ్యో, అక్కడ ఏమీ జరగని దాని గురించి వీళ్ళు నా గురించి ఇంత స్ట్రెస్ తీసుకొని, ఇంత మైండ్లో పెట్టుకొని, ఇంత ఆలోచించి, నా గురించి ఇంత మాటలు ఆడుకొని ఇంత స్ప్రెడ్ చేశారా, ఏముంది ఒకే ఒక మాట, ధనా ఇల్లు కొనుక్కున్నావా మీ సొంతమా అని ఒక మాట అడిగితే అయిపోతే నేను చెప్తాను కదా, పోనీ సరే కొనుక్కున్నాను, కొనుక్కోలేదో, ఏమున్నాయో ఇవన్నీ మాది మేము చేసింది కదా, నేను చెప్తా కదా, నేను అలా చెప్పకుండా ఎవరికి ఏది చెయ్యను కదా, ఆ విషయం అందరికీ తెలిసిందే కదా. సో మా చిన్న అంకుల్ అన్నాడు అప్పుడు, ఏం లేదులే అమ్మ అలాగే ఉంటారులే పట్టించుకోక, ఏం వదిలేసాయి అనేసి మా చిన్నమావయ్య అన్నాడు. అంటే చెప్తున్నాను, నాకు ఎలా అనిపించిందంటే నేను ఇంకా వాళ్ళతో వాదించాలని కూడా అనుకోలేదు. ఎందుకంటే అక్కడ క్లియర్గా నేను నా మాటతో నేనేం వాదించాల్సిన అవసరం లేదు. ఆ రోజు నేను అక్కడ అయిపోయాను, ఇంకా ఆల్రెడీ నేను వేరే ఇంటికి వచ్చాను. వేరే ఇంటికి వచ్చినప్పుడు ఆటోమేటిక్ తెలిసిపోద్ది కదా నా ఓన్ హౌస్ కాదని. ఇప్పుడు ఎవరైతే నన్ను బ్లేమ్ చేశారో వీళ్ళందరూ ఇక్కడ ఏమైనట్టు, వాళ్ళు ఏంటి జోకర్స్ అయినట్టు కదా. అంటే మాస్లో చెప్పాలంటే ఇంకా వేరేగా చెప్పచ్చు, బట్ ఆ నెగిటివ్ వర్డ్స్ కూడా నేను అనాలి అని అనుకోవట్లేదు. సో అక్కడ వాళ్ళు జోకర్స్ అయినట్టే కదా. ఇలా చాలా జరిగినాయి ఈ ఇంటి విషయంలోనే కాదు, తర్వాత నేను తెలుసుకున్న విషయం ఏంటంటే ఇలాంటివి చాలా జరిగినాయి. బట్ నేను చాలా చాలా లైట్ తీసుకున్నాను. మొన్నటికి మొన్న కూడా ఇంకేదో సంథింగ్ సంథింగ్ ఏదో బ్లా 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 జరిగింది, అది కూడా నేను లైట్ తీసుకున్నానండి. ఇంతకు ముందు ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం నా విషయంలో జరిగిన నెగిటివిటీని కూడా ఓకే డన్, అయ్యిందేదో అయ్యింది, గతం గతహ, ఏదంటే ఒకటే, యద్భావం తద్భవతి. నేను ఏదైతే ఫీల్ అవుతానో అదే నా దగ్గరకు వస్తుంది. నేను పాజిటివిటీ ఫీల్ అవుతాను, నేను మంచిని చూస్తాను. ఎదుటి వాళ్ళు ఎలా ప్రవర్తించినా ఆ ఎఫెక్ట్ నా మీద పడకుండా జాగ్రత్తగా నేను నన్ను నేను కాపాడుకుంటూ ఉంటాను. సో ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉంటే చాలు. ఎవరు చెడు ఎలాగా కోరుకోను, ఫస్ట్ నుంచి కూడా ఎవరు చెడు కోరుకునే తత్వం కాదు. బట్ ఒకరి నెగిటివ్ వైబ్రేషన్స్ నా మీద పడకుండా, నన్ను ఎవరైనా ట్రిగ్గర్ చేసినా, ఎవరైనా రెచ్చగొట్టినా సరే రెచ్చిపోకుండా ట్రిగ్గర్ అవ్వకుండా వాళ్ళని ఇలా ఇలా మైండ్లోంచి ఇలా తీసి పడేసి వాళ్ళల్లో ఉన్న మంచి క్వాలిటీ ఏంటి, ఓకే వాళ్ళు ఏదైనా చేయను, వీళ్ళల్లో మంచి క్వాలిటీ ఇది, నేను మంచిని తీసుకుంటే అది నాకు వస్తుంది. నువ్వు ఇప్పుడు బంగారం తీసుకున్న వాళ్ళకి బంగారం తీసుకుంటే బంగారం ఇస్తే ఎవరైనా తీసుకుంటారు. ఇప్పుడు నేనున్నాను, నాకు ఎవరైనా బంగారం ఇస్తే హ్యాపీగా తీసుకుంటాను, నా దగ్గర ఉంచుకుంటా. అదే నాకు ఎవరైనా చెత్తని ఇచ్చారనుకోండి, నాకు వద్దు మీరే ఉంచుకోండి అని అంట. అప్పుడు చెత్త ఎవరి దగ్గర ఉంటుందండి? వాళ్ళ దగ్గరే ఉంటుంది. నా దగ్గర బంగారమే ఉంటుంది, వాళ్ళ దగ్గర చెత్త ఉంటుంది. సో నేను చెత్తను తీసుకోను, తీసుకోకపోతే అది వాళ్ళ దగ్గర ఉంటుంది. సో నెగిటివిటీ కూడా అంతే, నేను చెత్తను తీసుకోవట్లేదు, పాజిటివ్ని మాత్రమే, మంచిని మాత్రమే తీసుకుంటున్నాను. నేను ఒక బంగారు పాత్రలా తయారవ్వాలి. ఈ తయారయ్యి ఈ బంగారు పాలు బంగారు పాత్ర కలిసాయి అంటే ఒక మంచి ఔషధం అవుతుంది, ఆ ఔషధం నా జీవితానికి పనిచేస్తుంది అనే ఒక మైండ్ సెట్లోకి నేను వచ్చేసాను అనమాట. ఎప్పుడో వచ్చేసాను, బట్ దాన్ని ఇంకా అది అందులోంచి మనలోంచి పోవాలి అంటే కొద్ది టైం పడుతుంది. బట్ ప్రాక్టీస్ చేస్తే మనకు ఆటోమేటిక్గా అది చాలా ఈజీ అవుతుంది. తర్వాత దానివల్ల పొందే ఆనందం వేరే విధం, వేరే లెవెల్ అన్నమాట. సో అదండి ఇవాళ వీడియో. నేను చెప్పాలనుకున్నది <laughs> మ్యాక్సిమం నేను చెప్పగలిగాను. సో అదండి ఇవాళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching అండి. బాయ్.